యంగ్ టైగర్ ఎన్టీఆర్ క్రేజ్, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి అందరికీ తెలిసిందే. పాన్ ఇండియా స్టార్గా చేస్తున్నాడు తారక్. త్రిబుల్ ఆర్తో దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్స్ని సొంతం చేసుకున్నారు ఎన్టీఆర్. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో చేస్తున్నాడు. దేవర అనే పవర్ఫుల్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రెండు భాగాలుగా తెరకెక్కుతుంది. ఇదిలా ఉంటే తారక్కు ఇష్టమైన దర్శకుల్లో వివి వినాయక్ ఒకరు, మరొకరు రాజమౌళి. ఈ ఇద్దరి దర్శకత్వంలో సూపర్ హిట్లు చేశాడు ఎన్టీఆర్. రాజమౌళి డైరెక్షన్లో స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ, త్రిబుల్ ఆర్లు చేశాడు. అలాగే వివి వినాయక్ డైరెక్షన్లో ఆది, సాంబ, అదుర్స్ చిత్రాలు వచ్చాయి. కాగా balakrishna అంటే తారక్కు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సందర్భం వచ్చినప్పుడల్లా balakrishna పై తన అభిమానాన్ని చాటుతుంటారు తారక్. అలానే ఎన్టీఆర్ balakrishna గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్ దూరంగా ఉంటున్నారు, nandamuri family తారక్ను దూరం పెడుతున్నారు అంటూ ఏవేవో గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ అర్థం లేని వార్తలను ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నారు. ఈ వార్తల్లో నిజం లేదు అని ఫ్యాన్స్ గట్టిగా చెప్తున్నారు. అందుకు సాక్ష్యంగా తారక్ balakrishna మీద తన ప్రేమ చూపిస్తూ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదుర్స్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా నందమూరి balakrishna హాజరయ్యారు. ఈ వేదికపై Jr NTR మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఎన్నికల ప్రచారానికి వెళ్ళొస్తుండగా ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదంకు గురైన విషయం తెలిసిందే. ఈ ప్రమాదం తర్వాత చేసిన మొదటి అదుర్స్. ఈ వేదికపై ఎన్టీఆర్ మాట్లాడుతూ, నా గుండె కోస్తే తాతగారు ఎన్టీఆర్ కనిపిస్తారని అందరూ అనుకుంటారు, కానీ నా గుండె కోస్తే మా బాబాయ్ కనిపిస్తారు అని అన్నారు. నేను క్షేమంగా ఉన్నాను అంటే మా తాతగారి ఆశీస్సులు, మా తల్లిదండ్రుల ఆశీస్సులు, అలానే మామ బాబాయ్ ఆశీస్సుల వల్లే అని ఎమోషనల్ అయ్యారు ఎన్టీఆర్. ఈ ఎమోషనల్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి.